తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహాలక్ష్మి పథకాన్ని ఈరోజు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ గారు ప్రారంభించారు. ఈ మహాలక్ష్మి పథకంకు సంబంధించిన మరిన్ని వివరాలు మనతో పాటు మంచిర్యాల ఆర్టీసీ డిఎం గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి సార్, ఈ పథకం విశేషాలు ఏంటి, ఈ పథకం యొక్క నియమ నిబంధనలు ఎలా ఉంటాయి?
నమస్కారం అండి, నేను మంచిర్యాల డిపో మేనేజర్, నా పేరు రవీంద్రనాథ్. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క మహాలక్ష్మి పథకం ఉచిత ప్రయాణ సౌకర్యం మహిళ మహిళలందరికీ కూడా. మరి ఈ యొక్క ప్రయాణ సౌకర్యంలో ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలకు ఎలాంటి వయోభేదం లేకుండా, అట్లాగే సమయం డిస్టెన్స్ తోటి మన సందర్భం సమయం డిస్టెన్స్ తోటి సంబంధం లేకుండా, అట్లాగే ఎన్నిసార్లు అయినా కూడా వాళ్ళు వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించవచ్చు పూర్తి ఉచితంగా. మరి మన తెలంగాణలో మాత్రం పూర్తి ఉచితంగా ఈ యొక్క ప్రయాణాన్ని సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. అట్లాగే ఇతర రాష్ట్రాలకు పోయినప్పుడు అయితే ఆ బార్డర్ వరకు ఉచిత ప్రయాణం చేసి మరి అవతల ఆ వేరే స్టేట్లో టికెట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంతే. మిగతా తెలంగాణలో మాత్రం పూర్తిగా ఉచితంగా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు వారి వెంట ఒక ఆధార్ కార్డు అనేది, ఐడెంటిటీ కార్డు, ఏదైనా ఒక గుర్తింపు కార్డు అనేది తీసుకొచ్చి మరి కండక్టర్ గారికి చూపించినట్టయితే మరి వారి యొక్క ఊరికి వెళ్ళే ప్రయాణానికి మరి ఎక్కిన చోట నుంచి వెళ్ళే చోట వరకు కూడా టికెట్ ఇవ్వబడుతుంది. మరి ఆ యొక్క టికెట్లో జీరో అమౌంట్ అనే టికెట్ తోటి అకౌంటల్ అయ్యి పూర్తిగా ఎంతమంది మహిళలు మా యొక్క బస్సులలో రోజువారీగా సర్వీస్ వైజ్గా ఎంతమంది ప్రయాణం చేస్తారు అనేది ఒక డేటా అనేది ఒకటి మాకు లభిస్తుంది అన్నట్టు. దాని ప్రకారంగా మేము ప్రభుత్వానికి అందజేస్తాం ఆ యొక్క డేటాని.
అంటే ఈ మహిళల ఉచిత ప్రయాణంకు సంబంధించిన మన జిల్లా మన డిపో నుంచి ఎంత ఎంతవరకు ఈ డిపోకు భారం పడనుంది, ఎంతమంది మహిళలు మనకు రెగ్యులర్గా ఎక్కు
ఇప్పటి వరకు సుమారుగా మన ప్ర బస్సులలో మంచిర్యాల డిపో బస్సులలో నలభై ఐదు వేల మంది ప్రయాణిస్తుంటారు ప్రతిరోజు కూడా. మరి అందులో మహిళలు సుమారుగా మా అందాజ ప్రకారం మరి ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉండే అవకాశం ఉన్నది. సో ఆర్థికంగా కూడా మాకు మా యొక్క రోజువారీ ఆదాయంలో డెబ్బై శాతం ఆదాయం తగ్గే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు ఈ ఆదాయాన్ని ఎలా పూడ్చుకోగలుగుతారు? ప్రభుత్వం అంటే మీకు ఎప్పుడు ఈ ఆదాయం మీకు వచ్చే అవకాశాలు?
దానిపై ఉత్తర్వులు అనేది మాకు తెలియజేయలేదు. ఇంకా మనకి ఏంటంటే పూర్తిగా మనం ఏదైతే ఒక డేటా ఇస్తామో దానికి సంబంధించి మనం సబ్మిట్ చేసినప్పుడల్లా కూడా ప్రభుత్వం నుండి ఎలాగైతే ఫ్రీ బస్ పాసులకు మరి ఇతర కన్సెషన్లకు ఇతర ప్రభుత్వ పథకాలకు మనం ఆర్టీసీలో ఇదివరకు ఇప్పటివరకు ఇచ్చినటువంటి పథకాలకు ఏ ప్ర ఏ ప్రకారంగానైతే సబ్సిడీ రీయింబర్స్మెంట్ వస్తుందో మరి అదే అదే పర అదే ప్రకారంగా గవర్నమెంట్ కూడా మనకు రీయింబర్స్మెంట్ ఇస్తారనేది మాకున్నటువంటి సమాచారం.
అంటే మీరు ఈ ఉచిత పథకానికి సంబంధించిన ఈ డిపో కానీ ఈ జిల్లాలో ఉన్న మహిళలకు మీరేం చెప్పబోతున్నారు?
అందరూ కూడా మహిళలు మరి యొక్క ప్ర పథకం చాలా మంచి పథకం. మరి వారికి వారికి వారందరికీ కూడా ఆర్థికంగా ఎంతో లబ్ధి పొందే పథకం ఇది. మరి దీన్ని ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాలా. మరి వారు ఆటోలలో ప్రయాణించకుండా కేవలం ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించి సురక్షితంగా వారి గమ్యస్థానానికి చేరొచ్చు. మరి ఆర్థికంగా కూడా వాళ్ళకు ఎంతో వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మహిళలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మొత్తానికి చూసుకున్నట్టయితే మంచిర్యాల డిపో నుండి సుమారుగా ప్రతిరోజు ఇరవై ఐదు వేల మంది మహిళలు ఈ డిపో నుంచి ప్రయాణం చేసే అవకాశం ఉన్నది. దీనికి సంబంధించిన ఉచితంగా ఉచితంగా వాళ్ళకు ఇచ్చినట్టయితే దీని ఆర్టీసీ మీద పడే భారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు ఇంకా ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నది. ఈ దీనికి సంబంధించిన మహిళలు మాత్రం ఖచ్చితంగా ఈ ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకోవాలి. వారికి ఆర్థికంగా వారికి ఉపయోగపడే విధంగా ఆర్థికంగా లాభం పొందాలని చెప్పి డిపో మేనేజర్ మనతో పాటు తెలిపారు. మన తిరు తిరుపతి శ్రీనివాస్, ANEWS, Mancherial depot.